Baahubali two all India level కలెక్షన్లో కింగ్ మేకర్గా దుమ్ము చూపి హాలీవుడ్లో top త్రీ మూవీగా నిలిచి ప్రపంచవ్యాప్తంగా అంచనాలకు అందకుండా సంచలనాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. bahubali the conclusion రోజుకో రికార్డును తిరగరాస్తూ రికార్డుల రారాజుగా నిలుస్తూ ప్రపంచానికే సవాలు విసురుతుంది. ఈ సినిమా విడుదలై దాదాపు వారం కావస్తున్న అంతకంతకు ప్రేక్షకాదరణ పెరుగుతుండడంతో కోట్లను కొల్లగొడుతుంది. తొలి రోజే వంద కోట్లను క్రాస్ చేసిన ఈ మూవీ వారం తిరిగేసరికి ఎనిమిది వందల కోట్లకు చేరుకోవడంతో ప్రపంచం చూపు bahubali 2 వైపు తిరిగింది. గత ఐదు రోజుల్లో bahubali 2 సినిమా ఏడు వందల కోట్ల మార్కును దాటి తాజాగా ఆరవ రోజుకు వచ్చేసరికి ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల gross సాధించింది. దీంతో ఇప్పటి వరకు ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయల gross కలెక్షన్తో నెంబర్ వన్ స్థానంలో ఉన్న పీకే మూవీ bahubali దెబ్బకు రెండో స్థానానికి పడిపోయింది. దీంతో ఇండియన్ box office వద్ద నెంబర్ వన్ చిత్రంగా జెండా పాతేసింది bahubali. దీంతో ఫస్ట్ వీకెండ్లోనే ఎనిమిది వందల కోట్లకు చేరువైన bahubali 2 వెయ్యి కోట్లను ఈజీగా క్రాస్ చేసి సరికొత్త బెంచ్ మార్కు క్రియేట్ చేయబోతున్నట్లు ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వీకెండ్ కలెక్షన్స్లో దుమ్ము లేపుతున్న bahubali 2 Movie ఫుల్ రన్లో పదిహేను వందల కోట్లను వసూలు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక bahubali హీరో prabhas విషయానికి వస్తే ఈ సినిమాతో prabhas ప్రపంచవ్యాప్తంగా అందరికీ డార్లింగ్గా మారిపోయాడు. అంతగా prabhas ఈ సినిమా కోసం కష్టపడ్డాడు. తనకు ఈ సినిమాతో ఏం వస్తుంది వంటి లెక్కలను పక్కన పెట్టి ఐదేళ్ల పాటు తన సమయాన్ని వెచ్చించాడు. ఇప్పుడు దానికి తగ్గ ప్రతిఫలం prabhasకు దక్కింది. ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు ఈ telugu హీరో. దేశం మీసం తిప్పిన ఈ bahubali మూవీ మన telugu మూవీ కావడం మనందరికీ గర్వకారణం. తలెత్తరా తెలుగోడా.